Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి బ్యూటిఫుల్ అందమైన fully furnished గల north east corner G+1 independent house తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అని నేను పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి ఈస్ట్ వైపు, ఇది ఈస్ట్ వైపు వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ ఉంది. అండ్ నార్త్ వైపు వచ్చేసి కూడా మనకి 25 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ గల G+1 fully furnished 150 square yards గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను చూడండి. ఇది వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల అయితే ఇండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన రోడ్డుకి వచ్చేసి ఎగ్జాక్ట్గా 100 to 200 metre డిస్టెన్స్లో ఉంటుంది 100 ఫీట్ రోడ్డుకి. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 fully furnished independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది మంచి సిమెంట్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది Jairaj steel and UltraTech cement అయితే వాడడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓనర్ దగ్గరుండి కట్టించుకోవడం జరిగింది. నార్త్ ఈస్ట్ రెండు వైపులా మనకి రోడ్డు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ వైపు కూడా మనకి గేట్ ఉంది అండ్ నార్త్ వైపు కూడా ఒక గేట్ ఉంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ గేట్ వచ్చేసి మనకి నార్త్ వైపు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద మొత్తం మనం పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మామూలుగా అయితే 2 BHK చేసుకోవడానికి అవకాశం ఉంది, అయినా కూడా వీళ్ళు మొత్తం పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది పైకి వెళ్ళడానికి స్టేర్ కేసు. ఇది కింద వచ్చేసి కింద పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం స్లాబ్ వేశారు, పార్కింగ్ కోసం వదిలేశారు ఫ్రెండ్స్. ఇది మన ట్రీ ప్లాంటేషన్ అవన్నీ చేసుకోవడానికి మంచి కన్వీనియంట్ ఉండే ప్లేస్ ఇది. చాలా విశాలంగా చాలా బాగా కన్స్ట్రక్షన్ ఉంది ఫ్రెండ్స్. ఇది కార్నర్ బిట్ అవ్వడం వల్ల మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 friends. ఇది పైన వచ్చేసి అయితే fully furnished 6 months old friends. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది చూడండి, మనం లాస్ట్లోకి వచ్చేసాం. దీంట్లో ఇక్కడ చుట్టుపక్కల లొకేషన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే అవుతున్నది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల అన్ని ఇండ్లు కూడా కడుతున్నారు ప్రజెంట్. దీనికి దగ్గరలోనే మనకి 2 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ మీకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయితే చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఇది engineering college, Siddhartha engineering college friends. ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, ఎగ్జాక్ట్గా 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు చూపించాను కదా, చూడండి, జూమ్ చేసి చూపించాను. ఇది వచ్చేసి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఫ్రెండ్స్. ఇది ఈ కాలేజ్కి దగ్గరలోనే మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత విశాలంగా ఉందో. నార్త్ ఈస్ట్ కార్నర్ ఉండడం వల్ల మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది. సైజు కూడా మనకి పెరిగినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మంచి సిమెంట్ అయితే వాడడం జరిగింది. అల్ట్రాటెక్ సిమెంట్ అండ్ జేరా స్టీల్స్ అయితే వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటికి ఓనర్ దగ్గరుండి కట్టించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, పైకి వెళ్ళడానికి స్టేర్ కేసు గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. Granite finishing and steel rods ఉన్నాయి. మంచి జేరా స్టీల్స్ ఇవి. ఇది కూడా మంచి బ్రాండ్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మీరు బిల్డింగ్ చూస్తే మీరే చెప్పగలుగుతారు, మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ కన్స్ట్రక్షన్ గల అని చెప్పి బిల్డింగ్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి కూడా డోర్స్ కూడా నార్త్ ఈస్ట్ రెండు వైపులా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే మనం నార్త్ డోర్లో నుంచి మనం ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పక్కన వచ్చేసి మనకి వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఈస్ట్ వైపు మనకి కారిడార్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకి వాష్ ఏరియా చేసుకోవడానికి ఉంది. ప్రజెంట్ అయితే వాష్ ఏరియా ఉంది. ఇప్పుడు నార్త్ వైపు నుంచి మనం ఎంటర్ అయిపోతాం ఫ్రెండ్స్. ఇది దీని పక్కన కూడా హౌసెస్ ఉన్నాయి. ఇటు పక్కన ఇటు పక్కన కూడా హౌసెస్ అయితే ఉంది ప్రజెంట్ ఉన్న టైంలో చూడండి. ఇంట్లో మాత్రం fully furnished ఫ్రెండ్స్. ఇది టైల్స్, మంచి టైల్స్ అయితే కాస్ట్లీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ టైల్స్ కాకుండా ఓనర్ టైల్స్ ఇది చూడండి. మంచి కాస్ట్లీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. వుడ్ వర్క్ ఉంది, fully furnished ఇది చూడండి. Fall ceiling lights ఇట్లా ఇల్లు అయితే చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఓనర్కి మంచి టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి కలర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇది టీవీ ఫ్రేమ్. ఇది టీవీ ఫ్రేమ్. ఇందులో కూడా మనకి ఒకటి ఆర్చ్ అయితే వేయడం జరిగింది, వుడ్ ఆర్చ్. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాం చూడండి. కిచెన్ వైట్ అండ్ బ్లూలో మంచి అట్రాక్టివ్గా ఉంటుంది కలర్స్ అయితే. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ అయితే రీసెంట్లీగా చేయించడం జరిగింది. 6 మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వైట్ కలర్లో ఇచ్చారు చూడండి. పైన వైట్ కలర్, కింద వచ్చేసి మనకు బ్లూ కలర్లో అయితే ఇవ్వడం జరిగింది, లైట్ బ్లూ. ఇది కిచెన్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫుల్గా అయితే వుడ్ వర్క్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పూజా రూమ్. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది చూడండి పూజది. టోటల్గా వచ్చేసి మనకి 2600 SFTలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది Slab Area మొత్తం. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ ఉంది. Wood work and fall ceiling lights ఉన్నాయి చూడండి.
Fall ceiling and fall ceiling lights, wood work ఉంటుంది. మంచి కాస్ట్లీ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ వాడడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ చూడండి, వెంటిలేషన్ కూడా వస్తుంది మన బయట నుంచి. UPVC windows and granite finishing అయితే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. మనకి బోర్ కూడా 600 ఫీట్ బోర్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈశాన్యం వల్ల బోర్ ఉంది మనకి ఇక్కడ. బోరు సంపు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 600 ఫీట్ అయితే వేయడం జరిగింది. మామూలుగానైతే 120 130లోనే వాటర్ పడ్డది. కాకపోతే ఎంత పెద్ద సమ్మర్ వచ్చినా కూడా ఎలాంటి ఇష్యూస్ రాకూడదు అనే ఉద్దేశంలో 600 ఫీట్ అయితే బోర్ వేయడం జరిగింది. పర్ఫెక్ట్ వాటర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఎలాంటి ఇష్యూస్ లేవు. Municipal water and bore water రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights అయితే ఉన్నాయి మనకి. ఇతను ఇంత తొందరగా ఎందుకు అమ్ముతున్నాడంటే ఇతనికి జాబ్ ట్రాన్స్ఫర్ అయింది ఫ్రెండ్స్. ఇది వేరే డిస్టిక్కి ట్రాన్స్ఫర్ అయింది, అందుకోసమే అని చెప్పి ఇది అమ్ముతున్నారు. లేకపోతే అమ్మాల్సిన అవసరం అయితే అతనికి లేదు. మంచి ఓనర్ దగ్గర ఉండి మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటిని అతనికైతే అమ్మడం ఇష్టం లేదు, కానీ అతనికి జాబ్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఇది సేల్కి అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఎవరికి ఎలాంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన, అతనికి కాల్ చేయొచ్చు మీరు. ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉందంటే మనకి ఉప్పల్ బోడుప్పల్కి దగ్గరలో నారపల్లిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ లోపు ఉంటుంది. అండ్ కొర్రంలల్లి రోడ్లో ఎగ్జాక్ట్గా 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 200 మీటర్స్ 100 ఫీట్ రోడ్కి. ఇంటి ముందు వచ్చేసి రెండు వైపులా మనకి 25 ఫీట్ రోడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. బిల్డింగ్ అయితే చూసారు కదా మీరు, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 1,30,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్. ప్రజెంట్ LIC బ్యాంక్లో 80 లక్షల లోన్ ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు 1 CR వరకు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది బ్యాంక్ లోను. దీని ప్రైస్ వచ్చి 1,30,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకింగ్ లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లో మనకి పిల్లర్స్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూద్దాం చూడండి. ఇప్పుడు మొత్తం టాప్లోకి వచ్చేస్తాం మనము. చుట్టుపక్కల లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. ఇది వచ్చేసి మనకి నారపల్లిలో ఉంది ఫ్రెండ్స్. ఇది నారపల్లి మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కొరంలల్లే రోడ్కి. చూడండి అన్ని ఇండ్లే, ఇండ్ల మధ్యలోనే ఇదైతే ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల కూడా అంతా కన్స్ట్రక్షన్ అవుతుంది.
చూడండి, దీనికి ఎదురుగా ఇల్లు ఉంది, దీని పక్కన కూడా ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీని పక్కన కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఇల్లు ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ చుట్టుపక్కల లొకేషన్లో కూడా ఇల్లు హౌసెస్ అనేవి ఉన్నాయి. మీకు ఇంతకుముందు చూసినట్టు ఇక్కడ పక్కనే సిద్ధార్థ కాలేజ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది సిద్ధార్థ కాలేజ్కి వాకబుల్ డిస్టెన్స్, ఎగ్జాక్ట్గా 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కాలేజ్ అనేది. దీని చుట్టుపక్కల స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే చూడండి, సిద్ధార్థ కాలేజ్ చూపిస్తున్నా మీకు. బోర్డు కూడా చూపిస్తుంది చూడండి, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్. ఇదే కాలేజ్. ఈ కాలేజ్కి ఎగ్జాక్ట్గా మనకి 100 మీటర్ డిస్టెన్స్లో నార్త్ ఈస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అనేది అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు దీని పక్కనే ఉన్న ఇంకో హౌస్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది స్లాబ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ దీని పక్కనే ఈ ఇంటికి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెండింటికి మన G+1 మనకు స్లాబ్ అయితే వేయడం జరిగింది. ఇది కూడా మనకి పూర్తిగా కంప్లీట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. ఇది కూడా ప్రజెంట్ సేల్కి ఉంది. ఇద్దరు ఫ్రెండ్సే ఫ్రెండ్స్. ఇది ఎవరైనా మీరు ఇది కూడా కొనేవాళ్ళు మీ రిలేటివ్స్ కానీ ఎవరు కానీ ఇద్దరు రెండు ఫ్యామిలీస్ కలిసి ఉండాలనే ఉద్దేశంలో ఉంటే ఇది కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంది. దీని పక్కది కూడా సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది దీని పక్కది కూడా సేల్కి ఉంది. ఇది వచ్చేసి G+1 friends. ఇది మొత్తం స్లాబ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ చేసి ఉంది ప్రజెంట్ రెడీగా. మీకు ఇలా కావాలంటే ఇలా ఇస్తారు, లేదు మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వమన్నా కూడా కంప్లీట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. ఇదే హౌస్ కూడా సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ సైజ్ 30 x 45 size గల 150 square yards. ఇది north face independent house friends. ఇది సంప్. ఇది ఇక్కడ కూడా బోర్ వచ్చేసి మనకి 550 ఫీట్స్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫుల్ వాటర్ ఉంది ఇక్కడ, వాటర్కి అయితే ఎలాంటి డోకా లేదు. ఈశాన్య మూలలో బోర్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house friends. ఇది పూర్తిగా కంప్లీట్ చేసి ఇవ్వమన్నా ఇస్తారు, లేదు ఇలా సేల్ చేయమన్నా కూడా చేస్తారు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు మీరు. దీని పక్కనే ఉంటుంది. రెండు హౌసెస్ అయితే అమ్మడానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంకా కంప్లీట్ కాలేదు, అదైతే పక్కది కంప్లీట్ అయిపోయింది. అది 6 months old గల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి లేదు. దాని పూర్తి డీటెయిల్స్ అయితే మీరు చూసారు కదా ఫ్రెండ్స్. ఇది పక్కనే ఉంటుంది. ఇది కూడా స్లాబ్స్ కంప్లీట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇవ్వమంటే ఇచ్చేస్తారు మీకు. దీని కూడా బ్యాంక్ లోన్ ఇట్లా అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇది లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. పక్కదైతే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. అలాగే సేమ్ దీని కూడా ఉంది. వెల్ డెవలప్డ్గా లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి నారపల్లిలో ఉంది. సేమ్ అదే ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ఓనర్కి మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ఇది కూడా మీకు పూర్తిగా కంప్లీట్ చేసి ఇస్తే 1,20,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియేట్ చేస్తారు. ఇది అన్ని రోడ్స్ కూడా వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. 25 అండ్ 30 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పటిదాకా మీకు చూపించాను కదా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, ఇది కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ 1,20,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఓనర్కి కాల్ చేయండి. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.